శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాల గురించి మకర రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి అని పరిశీలిద్దాం. మరి మకర రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత చాలా అనుకూలంగా మారడం జరిగింది వారంలో. ముఖ్యంగా శుక్రుడు దశమ స్థానంలో సంచరిస్తూ మరి మాలవీయ మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువ విజయావకాశాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మామూలుగా గతంలో కన్నా మీరు చాలా ధైర్యంగా వర్క్ చేస్తారు. ఏదైనా కళారంగానికి సంబంధించి టీవీ, మీడియా, యూట్యూబ్, సినిమా రంగాల వారికి మరి శుక్రుడు దశమ క్షేత్రంలో రావడం వల్ల మీకు చాలా మంచి అవకాశాలు వస్తాయి. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి చాలా వరకు వృత్తిపరమైనటువంటి సౌకర్యాలు ఏర్పడతాయి. వృత్తిలో మీకు సహకారంగా మీ యొక్క అధికారులు మీకు వృత్తిలో సహకరించి మీ వృత్తిలో అభివృద్ధికి వాళ్ళు ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్ రంగంలో ఎవరైతే ఉంటారో వారికి ఈ శుక్రగ్రహ అనుకూల స్థితి చాలా అనుకూలంగా మారి కొత్త కొత్త అవకాశాలు రావడం, అలాగే మీలో స్కిల్స్ పెరగడం వల్ల చాలా వరకు మీరు తయారు చేయనటువంటి ప్రొడక్ట్స్కి మంచి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. మీకు కూడా మంచి టెక్నీషియన్గా పేరు లభించే అవకాశం ఉన్నది. అలాగే మీ యొక్క వృత్తిలో సామర్థ్యం పెరుగుతుంది. వృత్తిలో మీ యొక్క అభివృద్ధికి సౌకర్యాలు పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అంటే ఏదైనా ఈ కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవాళ్ళు, ఈ బిల్డర్స్ అంటాం వాళ్ళకి ఏదైనా కొత్త వాహనం కొనుక్కోవడం, ఆఫీస్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మంచి గుర్తింపు వస్తుంది. అలాగే ఏదైనా బిల్డింగ్ సంబంధించినటువంటి అన్ని వృత్తుల్లో ఉన్న వాళ్ళకి interior designs, building material supply చేసే అందరూ కూడా ఈ శుక్రుడు యొక్క స్థితి బాగుంటుంది. అంటే ఎక్కువగా ప్రజలు ఈ గృహానికి కావాల్సిన వస్తువులు వాటి మీద ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. మరి అది మకర రాశి వారికి బాగా అనుకూలించే అవకాశం ఉంది. అలాగే ఇందులో ఉన్నటువంటి ప్రతి టెక్నీషియన్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మళ్ళా ఈ భాగ్యస్థానంలో ఈ వారంలోనే ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం ఎస్పెషల్లీ ఈ మకర రాశి వారికి భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల మరి ప్రభుత్వ గుర్తింపు, ప్రభుత్వ అధికారుల గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా మీలో ఉన్నటువంటి టాలెంట్ బాగా నైపుణ్యంగా వర్తమాట, మంచి స్కిల్స్తో ఉన్న వాళ్ళకి మంచి సామర్థ్యంతో మీ వర్క్ చేయడం వల్ల అభివృద్ధి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి, నిరుద్యోగులకి మళ్ళీ ఈ వారం చక్కగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే మీరు ఉద్యోగం అంటే ఆల్రెడీ చదువుకుంటూ కూడా ఏదైనా పార్ట్ టైం ఉద్యోగం చేద్దాం అనుకున్న వారికి ఈ వారంలో ఖచ్చితమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ఈ వారంలో నిరుద్యోగులుగా ఉన్నవారు ఏదైనా చిన్న స్థాయి ఉద్యోగంలో చేరిపోతే 100% దానికి త్వరలోనే పెద్ద ఉద్యోగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. లేదు పెద్ద ఉద్యోగంలోనే చేరదాం, ఈ చిన్న ఉద్యోగం వద్దనుకుంటే మాత్రం ఈ విధంగా ఎన్నాళ్ళైనా ఎన్నాళ్ళైనా మీరు ఖాళీగా ఉండవలసి ఉంటుంది. కాబట్టి మరి ఈ వారంలో వచ్చినటువంటి అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే తర్వాత తర్వాత మీకు మళ్ళా ఉత్తమ అవకాశాలు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ గ్రహాల అనుకూలత మీకు బాగుంది. ముఖ్యంగా చతుర్థ స్థానంలో ఈ వారంలో ఏర్పడబోతున్నటువంటి అంటే ఈ వార ప్రారంభంలో ఏర్పడబోతున్నటువంటి యోగం ఈ గజకేసరి యోగ ప్రభావం వల్ల చాలా వరకు మీరు ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, అలాగే ఏదైనా విహారయాత్ర చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా ఈ వారంలో దగ్గర బంధువుల యొక్క అనారోగ్య కారణం వల్ల కొద్దిగా మీరు ఎక్కువ దానికోసం వెచ్చించవలసి ఉంటుంది. అలాగే చాలా వరకు వారం మధ్యలో బంధువుల విరోధాలు, ఆర్థికపరమైన విషయాల్లో గొడవలు లాంటివి రాకుండా జాగ్రత్త పడితే మంచిది. ప్రస్తుతం మనం మహాలయ పక్షంలో ఉన్నాం కాబట్టి ఈ వారంలో అంటే రాబోయే పక్షం అంతా కూడా పితృదేవతల్ని ఆరాధించే సమయం. అంటే ఇక్కడ ఎవరి కుటుంబంలో అయినా అంటే వ్యక్తిగతంగా మీ యొక్క మీరే కాకుండా మీ కుటుంబంలో సంతానం అవ్వచ్చు, ఎవరన్నా మీ కుటుంబంలో నిరుద్యోగులుగా ఎటువంటి ఉద్యోగం లేకుండా కేవలం ఖాళీగా ఉండడం వల్ల కానీ, ఏదో ఒక వ్యసనానికి బలహీనమై ఉండడం కానీ, తరచూ అప్పులు చేయడం, వివాహం అయినా కూడా సంతానం కలగకపోవడం, ఒకవేళ కలిగిన కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలగడం, ఇలాగ కొన్ని ఉంటాయి. అయితే ఒక కుటుంబంలో ఒకరికి ఈ విధంగా ఉంటుంది. సాధారణంగా ఈ పితృదోషాలు అన్నవి ఆ కుటుంబంలో ప్రథమ సంతానం మీద ఉంటుంది, కొన్ని సందర్భాల్లో చివరి సంతానం మీద కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పితృదేవతలకి తప్పనిసరిగా ఇప్పుడు జరుగుతున్నటువంటి 15 రోజుల్లో మరి మీ పెద్దవారు మరణించినటువంటి పుణ్యతిథి రోజున ఎవరికన్నా మరి తగు విధమైనట్టుగా ఆ కార్యక్రమం పూర్తి చేయడం, మరి చాలామందికి అవకాశం లేకపోవచ్చు, తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు వీలైనంత వరకు గోసేవ చేయడం వల్ల మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాల దర్శించడం, లేదంటే మీ పెరట్లో ఎవరన్నా పెంచుతున్న గోవులు ఉన్నా, మీ ఊర్లో ఉన్న ఆ గోవుకి మరి నవధాన్యాలు సంబంధించినవి, అంటే నవధాన్యాలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది, గోధుమలు, ఈ పెసలు, మినుములు, కందులు వగైరా వగైరా ఉంటాయి. అందులో మీకు ఏదైనా ఒక మూడు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల సాధారణంగా ఈ పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఎవరైనా కుటుంబంలో మీ పెద్దవారు మరణించినప్పుడు మీరు వాళ్ళకి 11వ రోజున చేసినటువంటి కార్యక్రమాలు వసపిండి అంటే రకరకాలుగా ఉంటాయి పేర్లు. ఆ రోజు నుంచి వాళ్ళు దేవతలుగా పితృదేవతల్లో కలడం మారుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు దేవతలే. సో అందువల్ల ఏంటంటే మీరు కంపల్సరిగా పితృదేవతల్ని ఈ మహాలయ పక్షంలో ఆరాధిస్తే జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలు, ఇంకా అది ఇదని కాదు, ఎటువంటి దోషం అన్నా పరిహారం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇది ఖచ్చితంగా చేయడం వల్ల జాతకంలో ఉన్నటువంటి దోషాలు పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ సమయంలో ఇంకా బాగా ఇబ్బందికరంగా ఉంది, ఇంకా మన వల్ల జీవితం ముందుకు వెళ్ళడం లేదు అనుకున్న వాళ్ళు మరి మీరు మీ యొక్క ఈ జన్మ నక్షత్రం రోజు కానీ, జన్మ తిథి రోజు కానీ, పుట్టిన వారం అంటే ఏదో మంగళవారం బుధవారం పుడతారు కదా, అటువంటి రోజున గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత బరువు ఉంటారో ఆ బరువు వెయిట్ చూసుకోండి. ఆ వెయిట్కి తగు విధంగా మరి పశువులు ఏదైతే అక్కడ ఉన్నటువంటి గోవులు తినే ఆహారాన్ని మీ వెయిట్కి ఎంత ఖరీదు ఉంటుందో అక్కడ ఉంటుంది. ఆ ధనం ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మీ యొక్క సమస్యలు పరిహారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు పచ్చగడ్డి మీ వెయిట్ తగ్గ ఇచ్చి ఆ పశువులతో తినిపించడం వల్ల కంపల్సరీగా మీకు ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.